వీళ్ళు మాట్లాడతారు. ఏదైనా చెప్తే అమలు కావాలి. కరెంటు ఇవాటి కూడా చెప్పుకుంటూ పోతుంది. దేశానికి ఏ ఆదర్శం తగ్గుతుందంటే మొత్తం దేశంలో ఉన్న రైతాంగాన్ని 24/7 కరెంటుని మీటర్లు లేకుండా ఉచిత విద్యుత్తుని, నాణ్యమైన విద్యుత్తుని ఇస్తా అని చెప్తున్నాం. అంటే ట్రాన్స్ఫార్మర్లు కాలిపోని కరెంటు, అదేవిధంగా సబ్స్టేషన్లు కాలిపోని సబ్స్టేషన్ ఉండేటువంటి ట్రాన్స్ఫార్మర్ కాలిపోని కరెంట్ ఇస్తా అంటున్నాం. తెలంగాణలో ఇవాళ ఎక్కడికైనా వస్తానండి, మీ సైకోల ద్వారా, మీ శాడిస్టుల ద్వారా, మీ చిల్లర గుండా రాజకీయ నాయకుల ద్వారా మమ్మల్ని తిట్టితే తిట్టచ్చు అని నేను అడుగుతా ఉన్నా. 24 గంటల కరెంటు కనుక ఇచ్చి ఉంటే నేను ముక్కు నేల రావడానికి సిద్ధంగా ఉన్నా, రాజకీయాల నుంచి తప్పించుకోవడానికి సిద్ధంగా ఉన్నా. మీకు ఆ ఛాలెంజ్ కట్టుబడిందా? మీకు దమ్ముందా? అడుగుతున్నాను. ఇస్తావా కరెంటు? నిన్న ఆయన సీఎండి గారు ఏదో డైరీ ఆవిష్కరణ అంటున్నాడు, మేము ఇక 3 ఫేజ్ కరెంటు రైతాంగానికి ఇవ్వలేము, మేము ఇస్తే ఇస్తే సింగిల్ ఫేజ్ కరెంటు మాత్రమే ఇస్తామని చెప్పి చేతులు ఎత్తేసిండు. ఇది నీ అవగాహన రాహిత్యానికి నిదర్శనం కాదా? ఇవాళ నువ్వు చెప్తున్నావు దేశానికి ఆదర్శం ఇస్తామని చెప్పి 10,000 రూపాయలు రైతు బంధు ఇస్తున్నావు. మేము ఆడ చెప్పినాం 10,000 రూపాయలు రైతు బంధు ఇవ్వు, ఇవి రాజుల సొమ్ము కాదు సుమా, ఈ సొమ్ము ప్రజలు రక్త మాంసాలతో చెమట బిందువుల మీద మనకు పన్ను రూపంలో కడుతున్న డబ్బు ఇది, ఇది ఎట్లా పడితే అట్లా దానం చేయడానికి వీలు లేదు, ఇది పేదలకు ఇవ్వాలని చెప్పి అన్నాం. ఒకవేళ నువ్వు రైతు బంధు పెట్టదలుచుకొని పెట్టు, కానీ ఓ 4 ఎకరాలకా, 3 ఎకరాలకా, 5 ఎకరాల సీలింగ్ పెట్టండి తప్ప ఇన్కమ్ ట్యాక్స్ ఎగవేత కోసం తోటలు పెట్టుకున్న వాళ్లకు, హైదరాబాద్ చుట్టుపక్కల వేలాది ఎకరాల భూములు కలిగిన వాళ్లకు, బెంజ్ కార్లలో వచ్చి, BMW కార్లలో వచ్చి, 4 కోట్ల 5 కోట్ల రోల్స్ రాయ్ కార్లలో వచ్చి 10 లక్షల రూపాయలు చొప్పున, 20 లక్షల రూపాయలు చొప్పున రైతు బంధు చెక్కులు తీసుకుపోతున్నటువంటి సంఘటనలు పేపర్లు వచ్చినప్పుడు, టీవీలు వచ్చినప్పుడు ప్రజలు బెంగడిల్లిపోయిందని చెప్పినాము. గుడిసెలల్లో మగ్గే వాళ్లకు టాయిలెట్ కట్టుకోవడానికి పైసలు లేవు. గుడిసెల్లో మగ్గే వాళ్లకు వాళ్ళ బిడ్డ డిగ్రీ చదువుతున్నప్పుడు ఆ బిడ్డ ఇంటికి వస్తే ఫ్రెండ్స్ని తీసుకొచ్చాలని సిగ్గుపడుతున్నటువంటి రోజులలో ఇవాళ వాళ్ళకి ఏదైనా దవాఖానకు పైసలు అవసరం ఉంటే 5,000 రూపాయలు 10,000 రూపాయలు దొరికినటువంటి ఈ రాష్ట్రంలో మీరు మీ అబ్బ జాగీర్లాగా, మీ తాత జాగీర్లాగా రైతు బంధు తీసుకుపోయి నువ్వు పెద్దలకు కట్టబెట్టిన ఉదంతాలు లేవా? నీకు ఇష్టం లేకపోతే తీసుకో, నేను తీసుకుంటా అని చెప్పిండు. అంటే 300 ఎకరాల భూమి కలిగినటువంటి ముఖ్యమంత్రి గారు కూడా సంవత్సరానికి 30 లక్షల రూపాయలు తీసుకునేటువంటి పద్ధతి ఇది ఎంత నిస్సిగ్గుతనం, ఇది సిగ్గులేనితనం ఒకసారి ఆలోచించేయండి. మేము మాట్లాడుతుంటే వాళ్ళ కోపం రావచ్చు, కానీ నిజమా కాదా చెప్పమని చెప్తున్నాను నేను. అబద్ధమైతే ఎందుకంటే దానికంట ఇప్పటికి కూడా 50 సంవత్సరాల వాళ్ళకి పెన్షన్లు వస్తలేవు. భర్త చనిపోయిన వాళ్లకు 3 ఏళ్ల క్రితం, 4 ఏళ్ల క్రితం దరఖాస్తు చేసుకున్నప్పుడు పెన్షన్లు వస్తలేవు. ఇవాటికి కూడా జీతాలు వస్తలేవు, జీతభత్యాలు వస్తలేవు. రిటైర్ అవుతున్న ఉద్యోగులకు జీపీఎఫ్ ఏదో ఉంటుంది, జీపీఎఫ్ ఉంటుంది. పెళ్ళిళ్ళు ఉన్నాయి సారు, కొంచెం జీపీఎఫ్ పైసలు ఇప్పా అని చెప్పి మాకు ఫోన్ చేస్తున్నారు. గంత సిగ్గులేని తనానికి దిగజారింది రాష్ట్రం.
అప్పు తెచ్చి మళ్ళా ఇచ్చుడు తప్ప రైతు బంధు ఇవ్వాలంటే 2 నెలల జీతాలు వెనుక ముందు చేయాలి. చివరికి పోయిన సంవత్సరం 2020-21 సంవత్సరంలో ఆగస్టు మంది పెన్షన్ ఇవ్వలే ముసలులకు. నిజంగా ఛాలెంజ్ చేస్తుంది దేనికంటే కేవలం ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎట్లా బోల్తా కొట్టేయాలి, ఎట్లా మోసం చేయాలి, ఎట్లా పవర్లోకి రావాలనేటువంటి ఎజెండా తప్ప నీకు ఇంకో ఎజెండా లేదు. మీరు మళ్ళా మీకు నిజంగా నిజాయితీ ఉంటే అనేక రకాల సంస్థలు వాళ్ళు కేటాయించారు, భూములు ఇవ్వండి వాళ్ళకి, వాళ్ళు కొంత సహకారం అందించండి. ఎక్కడ మీ సహకారం ఉండదు.